రాజా, నువ్వు వద్దు, ఆర్చి వద్దు నువ్వు. నో, ఆహా, వద్దు, నువ్వు వద్దు. చిట్టిని రమ్మను. బొమ్మ, బొమ్మ, ఆచెళ్దామా? ఆచెళ్దాం బొమ్మ.
పెట్టు. అమ్మాయి అడుగు.
బొమ్మ, ఆచెళ్దామా? అది చూడు, బొమ్మలు చూడు. చిట్టి, చిట్టి, అదిగో బొమ్మ. చిట్టి, ఆచెళ్దామా?
ఎట్లుంటది?
చిట్టి, కార్ రాలా, కార్ లేదు. కార్ వచ్చాక వెళ్దాం. కక్క కార్ ఏది? కక్క. ఉమ్? ఏది తాళం? అమ్మో, ఇంటి తాళమా? Thank you. ఇప్పుడు అందేసిద్దా నీకు? అది చూడు, రాజే చూడు ఏం చేస్తుంది.
బండి రాని, వెళ్దాం తల్లి.
అందలేదా రాజా? అందలేదా? అందలేదా? అవును, పైన. సరే, బాయ్.